ఏందబ్బా ఎస్తేర్ ఇంత దిగులు కూర్చుంది అనుకుంటున్నారా? ఏం చేయాలి మళ్ళా, అట్టుంది యూట్యూబ్ పరిస్థితి. గూగుల్ పిన్ వచ్చిందని సంతోషపడాలా, డాలర్స్ పడుతున్నాయని డాలర్స్ తక్కువ పడుతున్నాయని బాధపడాలా? ఏంటో అండి, సంవత్సరం కష్టపడుతున్నాం యూట్యూబ్లో. లేడీస్ము చాలా ఎక్కువ కష్టపడినాము, చాలా అంటే చాలా ఎక్కువ. మొన్న మొన్న మోనిటైజేషన్ అయిందని ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా మేము ఉంటే డాలర్స్ ఎట్టొచ్చినాయి చెప్పన్నా? మీకు స్క్రీన్ షాట్ వేసి పక్కన చూపిస్తా. 1K పోయింది వీడియో. అబ్బా 1K పోయింది, ఎంత వచ్చేది అనుకున్నా నేను. 1K వీడియోకి ఎంత పోయిందో చెప్పాలనా? ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి వీడియో ఎందుకు పెడుతున్నానంటే కొత్తగా యూట్యూబ్లోకి వచ్చేవాళ్ళు, కొత్తగా మానిటైజేషన్ అయిన వాళ్ళకి, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విషయానికి వస్తే యూట్యూబ్లో డబ్బులు ఏ విధంగా వస్తున్నాయంటే చెప్తాను, మీకు క్లారిటీగా చెప్తాను ఈరోజు. ఏం లేదబ్బా, నాకైతే ఇంతవరకు ఎంత వచ్చింది, ఒక నెల కష్టానికి ఎంత అమౌంట్ వచ్చింది, ఇంకా చేతికైతే రాలేదు, డాలర్స్ కింద నేను చెప్తున్నా. అక్షరాల నాకు వచ్చిన అమౌంట్ ఈ నెల కాదు, పోయిన డిసెంబర్ నెలలో నాకు వచ్చిన అమౌంట్ $20. Just $20. Just అంటే అది మాకు ఆనందకరమే, ఎందుకంటే ఏదో ఇంట్లో పనులు చేసుకుంటా లైవ్లు పెట్టుకుంటా సంపాదించిన డబ్బు $20. $20 అంటే $21, $21 అక్షరాల ఒక 1900 సంపాదించినాము. ఒక డిసెంబర్ నెలలో 1900 సంపాదించిన. దాంట్లో సగం సగం $10 సూపర్ చాటు మెంబర్షిప్ తీసుకున్న అమౌంట్ అది $10. మిగతా $10 వీడియోస్కి వచ్చిన డాలర్స్. అంటే మనకి ఇక్కడ చూడండి, ఒక నెలలో నాకు యూట్యూబ్లో వచ్చిన అమౌంట్ డాలర్స్ $10 అయితే, అది వీడియోస్కి వచ్చిన డాలర్సు $10. ఒక 1K views పోతే ఒక వీడియో ఒక డాలర్ అన్న వచ్చేదేమోలే అని ఆశ పన్నా. వాయబ్బా, వీడియో ఆన్ చేసి వచ్చి ఎంత వచ్చింది? 16 రూపాయలు. 16 రూపాయలు వచ్చింది. షాక్ అయినా నేను చాలా. ఎర్రే 1K పోయింది వీడియో, మరి ఒక డాలర్ని వస్తుందేమోలే, డాలర్ అంటే 89 రూపాయలు, ఒక డాలర్ అన్న వచ్చేది అనుకుంటే డాలర్ కాదు, 16 రూపాయలు వచ్చింది. ఇంకా అటు తిప్పితే 100 వ్యూస్ పోతుంది ఒక వీడియో, 100 వ్యూస్ వచ్చింది, దానికి 1 రూపాయి 2 రూపాయలు వచ్చింది. ఇంక ఎప్పుడు రావాలా $100, ఎప్పుడు చేతికి వచ్చేది లెక్క?
అంటే ఈ వీడియో నిరుత్సాహపరచడం, కొత్త యూట్యూబర్ని నిరుత్సాహపరచడానికి కాదు. నాకు వచ్చిన అమౌంట్, నాకు వచ్చిన డాలర్స్ మీతో షేర్ చేసుకుంటున్నా అబ్బా. లాస్ట్ అండ్ ఫైనల్ నా పరిస్థితి, నా యూట్యూబ్ పరిస్థితి మీతో షేర్ చేసుకుంటున్నా. అటంటే నేను రోజు 2 GB 3 GB వాడతా. 3 GB 2 GB వచ్చేసి 16 రూపాయలు. 1K video పోతే దానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? 1K 10 నిమిషాల వీడియో అప్లోడ్ చేయాలంటే అక్షరాల 1 GB అయిపోతుంది. 1 GB వచ్చేసి 10 రూపాయలు అను లెక్క పెడదాం. 1 GB 10 రూపాయలు. అది 1K పోతే ఎంత వచ్చా? 16 రూపాయలు. అంటే 6 రూపాయలు లాభమా? 6 రూపాయలు నా లెక్క ప్రకారము చెప్పండి, మనకెంత వచ్చే లాభం? మన డేటా ఎంత ఖర్చు అయిపోతుంది నెలకి? అట్టా చూసే నాకు నెలకి డేటా 600 అయిపోతుంది. 600 నాకు వచ్చినది పోయిన నెలలో 600 ఖర్చు పెడితే నాకు వచ్చినది యూట్యూబ్లో $10 అనుకుందాం. $10లకు గాను 900, 600, 600 ఖర్చు పెడితే 400. ఆ చేతికి ఇంకా రాలే, నేను లెక్కలు వేస్తున్నా. ఆ లెక్కలలో మనం ఫస్ట్లే. ఇట్టుంది యూట్యూబ్ పరిస్థితి. నేను ఒకటే చెప్తా, మనం ఏదైనా సరే లాంగ్ వీడియోస్ పెట్టాలి, మంచి కంటెంట్ ఉండే వీడియో పెట్టాలా, మంచి మంచి వీడియోస్ తీసుకురావాలా యూట్యూబ్లో. మనం కొత్త కొత్తగా ఆలోచించి పెట్టాలా, అంతే కదా. మరి 1Kకి 16 రూపాయలు వచ్చిందంటే నేను స్క్రీన్ షాట్ వేస్తాను, నా డాలర్స్ ఎన్ని ఉన్నాయో స్క్రీన్ షాట్ వేస్తే చూడరి. ఇట్టుంది యూట్యూబ్ పరిస్థితి. అందుకే దిగాలుగా ఉన్నా. ఎప్పుడు వచ్చేది నాకు $100? నేను ఎప్పుడు తెచ్చుకోవాలా? అయినా మనం ఇంట్లో వీడియో తీస్తున్నాము, ఏదో రూపాయి 2 రూపాయలు సంపాదించినాములే అంటే హ్యాపీ బా. నేను అయితే హ్యాపీ. అది కూడా రాదు కొంతమందికి, అదన్నా వచ్చిందిలే అని హ్యాపీ. ఇది యూట్యూబ్ సమాచారం వీడియో ఇది. ఇటుంది యూట్యూబ్ పంచాయతీ. మరి ఇటైతే మనకు అమౌంట్ వచ్చేసరికి లేట్ అవుతుంది. ఎంత లేట్ అవుతుంది అంటే ఒక 2 నెలలు పట్టవచ్చు, అంతే కదా. ఒక నెలకి $21 వస్తే ఇంకా $100 రావడానికి ఒక 2 నెలలు టైం చేసుకోవాలా. అది కాక నేను కూడా పోయిన నెల డిసెంబర్ నెలలో కొంచెం సరిగ్గా పని చేయలే యూట్యూబ్లో. ఏం పని అక్క అంటే ఎక్కువ వీడియోస్ ఏం పెట్టలే, ఎక్కువ ఏం వీడియోస్ పెట్టలేదు. నేను కూడా సరిగ్గా లైవ్లు చేయలేదు. అందుకు కొంచెం అమౌంట్ తక్కువ వచ్చింది అనుకుంటున్నా నాకు తెలిసినంతలో. మీకు తెలిసినది మీరు చెప్పరు. మరి ఇంత దారుణంగా వచ్చేదని నేను అనుకోలే అసలు.
తలకాయ నొప్పి తీస్తుంది. ఓకే, తమ్నేల్ కోసం అట్లా నిలబడుకున్నానులేండి. కొంచెం కొత్తగా వచ్చేవాళ్ళు, యూట్యూబ్కి కొత్తగా వచ్చేవాళ్ళు ఛానల్ పెట్టి నా లెక్క నిరుత్సాహపడకర్రి. ఈ వీడియో చూసి అంతేనా ఇంతేనా అనుకాకర్రి. వీడియోని బట్టి వ్యూస్ పోయేదాన్ని బట్టి అమౌంట్ వస్తుంది, సరేనా? ఇది నా యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన డాలర్స్ ఇలా ఉన్నాయన్నమాట. అందుకే ఈ వీడియో తీసి పెడుతున్నాను. కొంచెం బాధగానే ఉంది, తొందరగా ఒక నెలలో ఒక 30 డాలర్లన్నా వచ్చింటే బాగుండు అనిపించింది, సరేనా? మీకు ఎంత పడినాయో చెప్పరు. యూట్యూబ్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా మీకు ఎంత పడినాయో చెప్పరు, సరేనా?